Praise the lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషులు ఏమి విత్తుదురో ఆ పంటనే కోయుదురు. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. ఒక రాజు తన రాజ్యంలో ఉన్న ముగ్గురు మంత్రులకు పరీక్ష పెట్టాలి అనుకుంటాడు. ఆ పరీక్ష ఏమిటంటే, ముగ్గురు మంత్రులకు ఒక్కొక్కరికి ఒక పెద్ద సంచి ఇచ్చి పండ్ల తోటలోనికి వెళ్ళి మొత్తం తిరిగి మంచి మంచి తాజా పండ్లను కోసుకుని తిరిగి సంచి నిండా నింపుకొని తీసుకుని రండని వారికి ఆజ్ఞాపించారు. మొదటి మంత్రి సంచిని తీసుకుని వెళ్ళి పండ్ల తోట మొత్తం తిరిగి రాజుగారు చెప్పినట్లుగా మంచి మంచి తాజా పండ్లను కోసుకుని ఆ సంచి నిండా నింపి తీసుకుని వచ్చాడు. రెండవ మంత్రి సంచి తీసుకుని పండ్ల తోటకు వెళ్ళిన తర్వాత తనకు ఒక ఆలోచన వచ్చింది. అవును, రాజుగారికి నా సంచిని తనిఖీ చేసేంత సమయము ఎక్కడుంది అని అనుకుని సంచిలో సగం దాకా దొరికిన పండ్లన్నీ కుళ్ళిపోయినవి, పాడైపోయినవి ఎలా ఉన్నాయో అలాగా సగం వరకు వేసుకుని పైన సగం వరకు మాత్రం మంచి మంచి తాజా పండ్లను నింపి తీసుకుని వచ్చాడు. మూడో మంత్రి సంచి తీసుకుని పండ్ల తోటకు వెళ్ళి, రాజుకు నా సంచిని చెక్ చేసేంత సమయము ఎక్కడుంటుంది, అనవసరంగా ఈ తోటంతా తిరిగి మంచి పండ్లను కోసుకుని నా సమయాన్ని కూడా వృధా చేసుకోవడం ఎందుకు అని చెప్పి సంచి నిండా అక్కడున్న చెత్తతో నింపి పైకి కనిపించే విధంగా మాత్రము కొన్ని మంచి పండ్లను పెట్టుకుని సంచి నింపుకొని వచ్చాడు. ఈ ముగ్గురిని చూసిన రాజు ఆ సంచులను పరీక్షించకుండానే భటులకు ఆజ్ఞాపించాడు. ఈ ముగ్గురును తీసుకుని వెళ్లి ముప్పై రోజులు చెరసాలలో వేయండి. చెరసాలలో వేయడమే కాదు, ఈ ముగ్గురికి ముప్పై రోజుల వరకు ఎటువంటి ఆహారము పెట్టకూడదు. వారు సంచులలో నింపి తెచ్చుకున్న పండ్లే వారికి ఆహారంగా ఉంటాయి. అవే వారు తిని ఈ ముప్పై రోజులు జీవిస్తారు అని ఆజ్ఞాపించాడు. మొదటి మంత్రి తాను తెచ్చుకున్న తాజా పండ్లను రోజుకు కొన్ని తింటూ నెల రోజులు చాలా పుష్టిగా ఆరోగ్యంగా గడిపేశాడు. రెండవ మంత్రి తాను సంచులలో సగం వరకు తెచ్చుకున్న తాజా పండ్లను తిని పదిహేను రోజుల పాటు ఆరోగ్యంగా ఉన్నాడు. మిగతా పదిహేను రోజులు ఆకలి తట్టుకోలేక ఆ కుళ్ళిపోయిన పాడైపోయిన పండ్లని తిని నెల రోజులు పూర్తి చేశాడు. కానీ అనారోగ్యం పాలయ్యాడు. మూడవ మంత్రి తాను సంచిలో పైన పెట్టుకున్న పండ్లను తిని రెండు రోజులు బాగానే ఉన్నాడు. మిగతా రోజులు ఆకలి తట్టుకోలేక తెచ్చుకున్న సంచిలో ఉన్న చెత్తను తినలేక అనారోగ్యం పాలయ్యి చనిపోయాడు. రాజు మాటకు లోబడిన ఆ మొదటి మంత్రిని రాజు పిలిపించి బహుఘనముగా సన్మానించాడు. మిగతా ఇద్దరిని గురించి వారికిచ్చిన మంచి అవకాశాన్ని వారు సద్వినియోగము చేసుకోలేదని, ఒకడు రోగాన్ని కొని తెచ్చుకుంటే మరొకడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు అని ప్రకటించాడు. మనం విన్న స్టోరీ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, దేవుడు మనకి అందరికీ ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు మన ముందు ఉంచుతూ వచ్చాడు. రక్షణ, మారు మనసు పొందడం, నీతిగా యథార్థంగా జీవించడం లాంటివి, ఇతరులను ప్రేమించడం, వారికి సహాయం చేయడం, నమ్మకంగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను జీవ కిరీటాన్ని ఇస్తానన్న దేవుడు మాటలకు విధేయత చూపించడం, దేవుని ఆజ్ఞలకు లోబడడం వంటివి. మనం ఆశీర్వాదాలతో నిండిన మంచి అవకాశాలను దేవుడు మనకివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ వాటిని గ్రహించడానికి లోక ఆశల్లో పడి అనారోగ్యాన్ని, కొన్నిసార్లు మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాం.
రెండవ మంత్రి వలె కొన్నిసార్లు దేవుని మాటలకు లోబడనట్లుగా నటిస్తున్నాం. తద్వారా ఆపదల్లో పడి దేవుడిచ్చిన అవకాశాలను పోగొట్టుకుని ఉన్న మంచి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని జీవితాంతం వారు బాధపడుతూ వారి ఇంటి వారిని కూడా బాధపెడుతున్నారు. ఈ మూడవ మంత్రి వలె ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా జీవించడానికి వీల్లేదు. ఉద్యోగం చేసిన చోటు కావచ్చు, చేస్తున్న పరిచర్యలో కావచ్చు, నన్ను ఎవరూ చూడడం లేదు, వారికి నన్ను గమనించే అంత టైం లేదు అని చెప్పి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటే, ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చకుండా ఉంటే తన ప్రాణాలకు తానే ఉత్తరవాది అవుతాడు. కనుక బహు జాగ్రత్తగా ఉండండి. ఆమేన్. Praise the Lord.